ఆ ఉమ్మడి జిల్లాలో ఓ సామాజిక వర్గానికి పదవుల్లో పెద్దపీట వేస్తున్నారట. అధిక సంఖ్యలో ఎమ్మెల్యేలు మొదలుకొని అన్ని ప్రధాన పదవులతో పాటు నామినేటెడ్ పోస్టులు కూడా ఆ వర్గానికే కేటాయిస్తున్నారట. కనీసం తమకు చిన్న పీటలైనా వేయడం లేదని బీసీ సామాజిక వర్గంలో నిరాశ నిస్పృహలు అలుముకున్నాయట. దీంతో త్వరలో నియమించబోయే జిల్లా పదవులైనా దక్కుతాయో లేదోనని బీసీ వర్గాల్లో ఆందోళన గూడు కట్టుకుందంట. ఇంతకీ ఏదా ఉమ్మడి జిల్లా పోస్టు దక్కదేమోనని ఆందోళన పడుతున్న ఆ నాయకులు ఎవరు?
ఉమ్మడి పాలమూరు జిల్లా అధికార కాంగ్రెస్ పార్టీలో కొత్త ముసలం మొదలైందట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్క రెడ్డి సామాజిక వర్గానికే పెద్దపీట వేస్తూ బీసీ సామాజిక వర్గానికి కనీసం ఒక్క చిన్న పీటైనా వేయడం లేదని, పెద్ద సంఖ్యలో ఉన్న తమను చిన్న చూపు చూస్తున్నారు అనే టాక్ ఉమ్మడి పాలమూరు జిల్లాలో జోరందుకుంది. ఇందుకు ఉదాహరణగా నిలుస్తున్నాయి వరుసగా జరిగిన కొన్ని సంఘటనలు. ముదిరాజు ప్రతినిధికి మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి తన మాట నిలబెట్టుకోవాలన్న డిమాండ్ ఆ సామాజిక వర్గం నుంచి వినిపిస్తోంది. రాష్ట్రంలోనే ఏకైక ముదిరాజు ఎమ్మెల్యే అయిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి మంత్రి పదవి ఇస్తానని పార్లమెంటు ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. కానీ ఆ హామీని సీఎం అటకెక్కించారట. దీంతో బీసీలకు మంత్రి పదవి దక్కుతుందా లేదా అన్న చర్చ ఉమ్మడి పాలమూరు జిల్లాలో జోరుగానే సాగుతోంది. అంతేకాదు, బీసీకి మంత్రి పదవి దక్కకుంటే హస్తం గుర్తుతో గెలిచిన బీసీ ఎమ్మెల్యేలంతా ఒకతాటిపైకి రావాలని ఇప్పటికే లోలోన మంత్రాంగం సాగినట్టు సమాచారం. జిల్లాలో ప్రధాన పదవులన్నీ రెడ్డి సామాజిక వర్గానికి దక్కుతుంటే బీసీలో కొత్త కలవరం మొదలైందట. ఇప్పటికే నామినేటెడ్ పదవులను రెడ్లు కైవసం చేసుకుంటుండగా కనీసం జిల్లా అధ్యక్ష పదవులైనా బీసీలకు దక్కుతాయా లేదా అన్న చర్చ బీసీల్లో జరుగుతోందట. ఉమ్మడి జిల్లాలోని 14 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ నుంచి 9 సీట్లు రెడ్డి నాయకులే గెలుచుకున్నారు. కొల్లాపూర్ నుంచి గెలిచిన వెలమ నాయకుడు జూపల్లి కృష్ణారావుకు ఏకంగా మంత్రి పదవి కట్టబెట్టారు. Shadnagar MLA Veerlapalli Shankar, Makthal MLA Vakiti Srihari BC వర్గానికి చెందినవారే. అయితే షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ కు ఇటీవలే నామినేటెడ్ పదవి అయిన ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ చైర్మన్ పోస్టుని రేవంత్ రెడ్డి కట్టబెట్టారు. ఇదే కోవలో ముదిరాజు సామాజిక వర్గంలో రాష్ట్రంలోనే ఏకైక ఎమ్మెల్యే అయిన వాకిటి శ్రీహరికి కూడా మంత్రి పదవి వస్తుందన్న ఆశలో ఆ వర్గం ప్రజలు ఉన్నారట. కానీ ఇప్పటి వరకు సీఎం నుంచి మాత్రం ఎలాంటి స్పందన కనిపించలేదట. దీంతో బీసీలకు కనీసం చిన్న పీటన వేయకపోతే కాంగ్రెస్ కు భారీ డ్యామేజ్ తప్పదన్న అంచనాలు వినిపిస్తున్నాయి. జిల్లాకు చెందిన రేవంత్ రెడ్డి సీఎంగా పగ్గాలు చేపట్టడంతో ఉమ్మడి జిల్లా నేతలంతా సంతోషపడ్డారు. కానీ ఆయన తన సామాజిక వర్గానికే పెద్దపీట వేస్తున్నారన్న నిరాశ మాత్రం బీసీ వర్గాల్లో కలుగుతోందట. మాజీ ఎంపీ జితేందర్ రెడ్డికి ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి పదవి, వనపర్తి మాజీ ఎమ్మెల్యే చిన్నారెడ్డికి ప్రణాళిక సంఘం ఉపాధ్యక్ష పదవి ఇవ్వడం, అదే నియోజకవర్గానికి చెందిన శివసేనారెడ్డికి స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్, సీఎం సొంత నియోజకవర్గానికి చెందిన గురునాథరెడ్డికి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ కేటాయించడం బీసీలో అసంతృప్తికి కారణమైనట్టు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. నామినేటెడ్ పదవులు ఎక్కువగా రెడ్డి సామాజిక వర్గానికే దక్కుతూ ఉండడంతోనే బీసీలంతా నిరాశకు గురవుతున్నారట.
ఇక పోయిన పదవులు పోయినా మిగిలి ఉన్న పార్టీ అధ్యక్ష పదవులనైనా దక్కించుకుందామన్న తలంపులో ఉన్నారట కాంగ్రెస్లోని బీసీ నేతలు. ఇందులో ప్రధానంగా మహబూబ్ నగర్ పార్టీ అధ్యక్ష పదవికి ఇద్దరు బీసీ నాయకులు పోటీ పడుతున్నారు. అందులో ఒకరు ప్రముఖ న్యాయవాది అయిన ఎస్పీ వెంకటేష్ ముదిరాజ్, మరొకరు సంజీవ్ ముదిరాజు ఉన్నారు. ఈ ఇద్దరికి పోటీగా మరో మైనారిటీ నాయకుడితో పాటు ప్రస్తుత డీసీసీ అధ్యక్షుడు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కూడా మరోసారి అధ్యక్ష పదవి దక్కించుకోవాలని ఆరాటపడుతున్నారట. దీంతో మహబూబ్ నగర్ పార్టీ పదవైనా బీసీ నేతలకు దక్కుతుందా లేక అది కూడా రెడ్లే ఎగరేసుకుపోతారా అన్న ఆందోళన బీసీ నేతలు కలుగుతోందట. ఇక వనపర్తిలో ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి, ఎమ్మెల్యే మేఘారెడ్డి తమ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులకే డీసీసీ అధ్యక్ష పగ్గాలు ఇప్పించుకునేందుకు పావులు కదుపుతున్నారట. అటు నారాయణపేటలో మాత్రం ఇప్పటికే ప్రశాంత్ రెడ్డి ఉండడంతో ఎలాంటి మార్పు ఉండబోదని తెలుస్తోంది. జోగులాంబ గద్వాల జిల్లాకు పార్టీ అధ్యక్షులెవరూ లేనందున కొత్త వారికి కేటాయించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఇక ఇలాంటి పరిస్థితి ఒక్క మహబూబ్ నగర్లోనే కాదు, ఉమ్మడి జిల్లాలోని మిగతా 4 జిల్లాలైన గద్వాల, నారాయణపేట, వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాల్లోనూ కొనసాగుతోంది. ఆయా జిల్లాల్లో త్వరలో ఎంపిక జరగనున్న జిల్లా అధ్యక్ష పదవుల్ని బీసీలకే కేటాయించాలన్న డిమాండ్ కూడా ఆ సామాజిక వర్గం నుంచి వెల్లువెత్తుతోంది. మొత్తం ఉమ్మడి పాలమూరు జిల్లాలోని 5 జిల్లాల్లో త్వరలో ఎంపిక జరగనున్న జిల్లా అధ్యక్ష పదవుల్ని బీసీలకే కేటాయించాలన్న డిమాండ్ ఆ వర్గాల నుంచి వెల్లువెత్తుతోంది. ఇటీవలే కొత్త పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ పదవి బాధ్యతలు స్వీకరించారు. దీంతో ఉమ్మడి జిల్లాలో బీసీలకు ప్రాధాన్యత లభిస్తుందన్న ఆశ కూడా ఆ సామాజిక వర్గాల్లో వ్యక్తమవుతోంది. మొత్తంగా ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీలో బీసీ వర్సెస్ రెడ్డి అన్నట్టుగా పరిస్థితులు మారాయన్న టాక్ మాత్రం బలపడుతోంది. మరి చూడాలి, ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ నెలకొన్న తాజా పరిస్థితుల్ని ఎలా పరిష్కరిస్తారు, పదవుల కేటాయింపులో ఎవరికి న్యాయం చేస్తారో వేచి చూడాల్సిందే.